ଜୟ ଜଗନ୍ନାଥ, ଜୟ ଜଗନ୍ନାଥ, ଜୟ ଜଗନ୍ନାଥ, ଜୟ ପାରଳାମାଟି। ମୁଁ ସିଏମ୍ ସାର୍ଙ୍କର ଅନୁମତିରେ ଟିକେ ଦି ପଦ ତେଲୁଗୁରେ କହିବି। అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన మాన్యవర్ ముఖ్యమంత్రి గారు ఇటు ఆదివాసుల గురించి, మన అమ్మల గురించి, అలాగే మన వ్యవసాయం చేసే రైతుల గురించి, అలాగే రైతుల గురించి, అందరి గురించి బలపరుస్తున్నారు మాన్యవర్ ముఖ్యమంత్రి గారు. మన మాన్యవర్ ముఖ్యమంత్రి గారు ఒకే ఎజెండా, బలహీన వర్గానికి బలమిచ్చడమే మాన్యవర్ ముఖ్యమంత్రి గారు ఎజెండా. ఈరోజు మనందరం వాళ్ళ అందరితో ఉన్నాం. వాళ్ళతో నుండి రాబోయే మే 13న మీరందరూ పెద్ద ఎత్తున వచ్చి ఓట్లు వేసి ఆరోసారి గురించి మాన్యవర్ ముఖ్యమంత్రికి గెలిపించాలని మీకు మరీ మరీ కనిపిస్తున్నాను. నాకు ఇక్కడ బీజేడీ అభ్యర్థిగా మాన్యవర్ ముఖ్యమంత్రి గారు పంపించినందుకు నేను మీ అందరికీ ఎల్లప్పుడూ సేవ చేసి మీకు కట్టుబడి ఉంటానని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. రండి, మనం అందరం జూన్ 4న ఏదైతే ఎన్నికలు వస్తాయో మనకి ఆ రోజు రిజల్ట్ను చూపిద్దాం. మనకి బిఎస్కేవై కోసేయడానికి ఇప్పుడు అపోజిషన్ పార్టీలు మనకి షడ్యంత్రాలు చేస్తున్నాయి, అది అరికడదాం. అలాగే మన మిషన్ శక్తి అమ్మలు కూడా ఇంట్లో కూర్చుని పెట్టడానికి వీళ్ళందరూ షడ్యంత్రాలు చేస్తున్నారు, మనందరం దాన్ని కూడా అరికడదాం. అలాగే మనకి లక్ష్మీ బాస్ కూడాను ఆపేయడానికి అపోజిషన్ పార్టీలు ట్రై చేస్తున్నారు, అది కూడా మనం అరికడదాం. అలాగే ఈ రోజు విచ్చేసిన అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. మీరందరూ ఎలాగే ఉండాలి. రాబోయే రోజుల్లో మనందరం కలిసి పెద్ద పెద్ద ఎత్తున పనిచేద్దాం. మాన్యవర్ ముఖ్యమంత్రికి ఆరోసారి గెలిపించి మనం సంకల్పం తీసుకుందాం. ధన్యవాదాలు.